Viewers, welcome to my channel Sridevi embroidery. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు నేను ఎంబ్రాయిడింగ్ వర్క్ కోసం బ్లౌజ్ మార్కింగ్ అనేది ఎలా చేయాలి, ఫ్రేమ్ ఫిట్టింగ్ అనేది ఎలా చేయాలో చెప్తాను. బ్లౌజ్ మార్కింగ్ అనేది మామూలుగా చెప్తాను, తర్వాత ఫ్రేమ్ ఫిట్టింగ్ చెప్తాను. ఒకవేళ మీకు బ్లౌజ్ మార్కింగ్ ఫ్రంట్ హ్యాండ్స్ మొత్తం కావాలి అని అనుకుంటే క్రింద కామెంట్ చేయండి, నేను మొత్తం మార్కింగ్ అనేది ఒక వీడియోలో పెడతాను. ఇదే వీడియోలో మొత్తం పెడితే లాంగ్ అయితే వీడియో, లెంత్ వీడియో అవుతుంది కాబట్టి నేను షార్ట్గా చెప్తాను చూడండి. ఒకసారి బ్లౌజ్ని ఇలా ఇలా హోల్డ్ చేసేసి మీరు ఇలా పెట్టేసుకోండి. పెట్టేసుకొని ఒకసారి ఈ డాట్ దగ్గర పట్టుకొని ఇలా ఒకసారి ఇలా లాగి వదిలేసేయండి. వదిలేసి తర్వాత లెంత్ అనేది చూసుకోండి. ముందు లెంత్ అనేది చూసుకోండి. చూసుకుంటే లెంత్ పదిహేను వచ్చింది. తర్వాత దీనికి డీప్ వచ్చేసి ఇలా రెండు మడతలు వేస్తారు కదా, ఇది ఇంతవరకు తీసుకోండి. దాంట్లో ఈ డీప్ తీసేస్తే మనకి నెక్ ఎంత పొడుగు ఉన్నది తెలిసిద్ది. వచ్చేసి ఫైవ్ ఉంది ఇది. ఈ ఫైవ్ ఇక్కడ వచ్చేసి ఇది మీటర్ ముక్క అనమాట, మీటర్ హాఫ్ పట్టు ముక్క. ఈ మీటర్ ముక్కకి మనం ఒక వన్ ఇంచ్ ఇక్కడ క్లాత్ అనేది వదిలిపెట్టుకోవాలి. ఎందుకంటే స్టిచ్చింగ్ చేసేటప్పుడు కొంచెం అటు ఇటుగా ఉన్నా కానీ ఈ ఇలా వదిలేయడం వల్ల మనకి ఏ ప్రాబ్లం అనేది రాదు. ఒక వన్ ఇంచ్ క్లాత్ అనేది ఇలా వదిలేసేయండి. ఇప్పుడు మీరు తీసుకున్న బ్లౌజ్ యొక్క పొడవుని ఇక్కడ ముందు మార్కింగ్ చేసుకోండి. ఇలా డబుల్ హోల్డ్ చేస్తాం కదా, ఇలా హోల్డ్ చేసిన దగ్గర మీరు మార్కింగ్ అనేది మొదలుపెట్టేయండి. ఇలా ఫస్ట్ ఇక్కడ నుంచి పదిహేను ఇంచులు ఇలా తీసుకోండి మార్కింగ్. మీరు ఇక్కడ వదిలేసిన పాయింట్ దగ్గర నుంచి ఇట్లా పైకి ఒక పదిహేను ఇంచులు తీసుకోండి. తీసుకున్న తర్వాత ఇక్కడ మళ్ళీ అదే ప్లేస్లో డీప్ అనేది తీసుకోండి ఫైవ్. ఇలా తీసుకున్న తర్వాత మీరు నెక్ అనేది ఇది పెద్ద సైజ్ బ్లౌజే కాబట్టి కొంచెం పదిహేను అలా ఉంది కాబట్టి పెద్ద సైజ్ బ్లౌజే కాబట్టి ఒక టూ అండ్ హాఫ్ తీసుకోవచ్చు. అయితే మనకి ఎంబ్రాయిడింగ్ వర్క్ అనేది త్రీ వరకు వేసిద్ది. మనకి కొంచెం తగ్గించుకోవాలి, ఎలా తగ్గించుకోవాలి అనేది నేను ఫ్రేమ్ ఫిట్టింగ్ చేసిన తర్వాత చెప్తాను. ఇలా టూ అండ్ హాఫ్ తీసుకున్న తర్వాత దీనికి ఇలా మార్కింగ్ అనేది చేసుకోండి. చేసుకొని ఈ రెండింటిని ఇలా కలిపేయండి. ఓకే, ఇంతవరకు. తర్వాత ఈ హోల్ని అనేది తీసేయండి. తీసేసిన తర్వాత ఇలా హోల్ చేసిన దాన్ని ఇలా ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత ఇదే మార్కింగ్ని ఇక్కడ ఒక లైన్ కొట్టేసేయండి. కొట్టిన తర్వాత సేమ్ టూ అండ్ హాఫ్ ఇక్కడ నుంచి ఈ మడత దగ్గర నుంచి, ఈ మడత మనకి చాలా ఇంపార్టెంట్ అనమాట మనం వర్క్ చేసేటప్పుడు. ఎందుకంటే మన ఫ్రేమ్లో ఫైవ్ ఫిఫ్టీలో జాయిన్ చేయాలి కదా, ఇక్కడ నుంచే స్టార్ట్ చేసుకుంటాం మనం. అందుకని ఇక్కడ నుంచి టూ అండ్ హాఫ్ తీసుకొని ఇక్కడ ఒకటి ఇక్కడ ఒక మార్కింగ్ చేసుకోండి. ఈ రెండింటిని కూడా కలపండి, ఇలా బాక్స్ లాగా వచ్చింది. ఇది మీకు మెయిన్ అన్నమాట. ఇది ఇలా వచ్చిన తర్వాత మీకు బుటీస్ వేయాలి అని అనుకుంటే అప్పుడు ఎంత ఎంత సైజ్ బ్లౌజు అనేది మీరు చూసుకొని అప్పుడు మార్కింగ్ అనేది ఒకటి ఒక గుర్తు అనేది పెట్టుకోండి. ఎందుకంటే నేను ఇవన్నీ పెట్టుకోను, ఫ్రేమ్లో ఎంత సైజు వాళ్ళకైనా సరే ఫ్రేమ్లో ఎన్ని బుటీస్ అనేది వస్తాయో ఆ బుటీస్ వరకే నేను వేస్తాను. కాబట్టి మెయిన్ ఇది ఈ బాక్స్ వరకు మీరు గుర్తుపెట్టుకోండి. తర్వాత ఇంకా ఏదైనా ఉంటే తర్వాత చెప్తాను. అయితే ఇలా వస్తుంది అనమాట. రఫ్గా నేను గీసి చూపిస్తాను. ఒక త్రీ సిక్స్ ఇలా తీసుకొని ఒక ఎయిట్ నైన్ అలా పెట్టుకొని ఇది ఇదన్నమాట మార్కింగ్. అసలు మార్కింగ్ ఇలా వస్తుంది. ఇది రఫ్గా మీకు చూపిస్తున్నా, ఇట్లా వచ్చింది బ్లౌజ్ మొత్తం బ్యాక్ అనేది ఇలా వస్తుంది. అయితే ఇక్కడ ఇంకో పాయింట్ అనేది చెప్పాలి. ఇక్కడ మనం పదిహేను తీసుకున్నాం కదా, ఈ పదిహేను ఎగ్జాక్ట్గా ఇట్లే వేయకోకుండా మనకి నెక్ అనేది ఇంకో కొంచెం ఎక్కువ, ఒక వన్ ఇంచు అలా ఎక్కువ వేసుకుంటే బెటర్. ఎందుకంటే మనం ఫ్రేమ్కి ఇలా సాగదీసి పెట్టేస్తాం కదా, తర్వాత ఇలా అయిపోతుంది. తర్వాత వాళ్ళు కొంచెం పెంచుకోవాలన్నా తగ్గించుకోవాలన్నా ఏదైనా చేయాలన్నా వర్క్ అనేది ఉంటుంది. లేకపోతే మనకి జాయింట్ చేసే దగ్గర ఫ్రంట్ బ్యాక్ జాయింట్ చేసే దగ్గర గ్యాప్ అనేది వస్తుంది. అలా కాకుండా ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా చేసుకుంటే మనకి కటింగ్లు పోయినా పర్లేదు, కొంచెం జాయింట్ దగ్గర గ్యాప్ అనేది రాకుండా ఉంటుంది అనమాట. ఇప్పుడు ఫ్రేమ్ ఫిట్టింగ్ అనేది ఎలా చేసుకోవాలో చెప్తాను. ఆపు. అయితే హుక్ అనేది ఫ్రేమ్ అనేది ఎలా వస్తుంది అనమాట ఉషా ఫైవ్ ఫిఫ్టీలో. ఇది కిందది, ఇది పైన ఫ్రేమ్, మొత్తం ఫ్రేమ్ అనేది ఇలా వస్తుంది. అయితే మనకి హుక్ అనేది ఇది మిషన్లో పెట్టుకునే హుక్ అనేది జాయింట్ చేసేది రైట్ సైడ్ ఉండాలి. ఈ రైట్ సైడ్ ఉంటే మనకి కరెక్ట్గా పెట్టినట్టు అనమాట. తర్వాత దీని మీద news paper, double news paper వేయాలన్నమాట. ఎందుకంటే సింగిల్ అయితే ఎక్కడన్నా హెవీగా డిజైన్ అయితే కొంచెం ప్రాబ్లం అవుతుంది. అందుకని నేను ఎప్పుడైనా డబుల్ వేస్తాను. న్యూస్ పేపరే యూజ్ చేస్తున్నాను నేను మిషన్ తెచ్చిన దగ్గర నుంచి. ఫ్యూజింగ్ పేపర్ అనేది యూజ్ చేయలేదు. ఇప్పుడు మనం ఫ్రేమ్ ఎలా సెట్ చేసుకోవాలో చెప్తాను. మనం మార్కింగ్ చేసుకున్నాం కదా, ఆ మార్కింగ్ చేసుకున్న దాన్ని ఫ్రేమ్ మీద మనకేంటంటే బ్యాక్ వచ్చేసి టూ టైమ్స్ వేయాలి, టూ టైమ్స్ వేయాలి మనకి. అందుకనే ముందు లెఫ్ట్ వేద్దాం. మనం లెఫ్ట్ సైడ్ వేసుకున్నాం అనుకోండి, ఒకవేళ ఏదైనా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నా లెఫ్ట్ అనేది మనకి పళ్ళుకి వెళ్ళి వెళ్ళిపోద్ది కాబట్టి చిన్న చిన్న ప్రాబ్లం ఉన్నా కస్టమర్స్కి మనం సజెస్ట్ చేయొచ్చు, చిన్న ప్రాబ్లమే కదా అని. ముందే రైట్ వేసామనుకోండి రైట్ బాగా కనిపిస్తుంది, ఏదైనా ప్రాబ్లం ఉన్నా కస్టమరు ఒప్పుకోరు. అందుకనే ముందు లెఫ్ట్ అనేది పెట్టేసుకుందాం. లెఫ్ట్కి వెళ్ళి డిజైన్ అనేది అయితే ఈ మెయిన్ లైన్ ఉంది కదా, మనం ఇదని కాదు శారీలో క్లాత్ తీసుకున్నా మనం డబుల్ ఫోల్డ్ చేసి అక్కడ ఒక బేస్ ముక్కతో అది అనేది పోకుండా ఒకసారి కరెక్ట్గా లైన్ సెట్ చేసుకొని దాన్ని బట్టి మనం ఫ్రేమ్ అనేది ఫిట్ చేసుకోవచ్చు. ఇక్కడ ఇలా ఇక్కడ మీకు కనిపిస్తుంది అనుకుంటా, ఇది ఆరు అంటే మనం లెఫ్ట్ వేసేటప్పుడు రైట్ are అనే దగ్గర మనం ఈ లైన్ అనేది కరెక్ట్గా స్ట్రైట్గా ఉండేటట్టు చూసుకోవాలి. అదే రైట్ సైడ్ వేసేటప్పుడు మనకి ఇక్కడ లెఫ్ట్ అని ఉంటుంది, ఎల్ ఎల్ అనేది ఉంటుంది. ఆ ఎల్ అనేది కరెక్ట్గా ఈ లైన్ అనేది కరెక్ట్గా ఉండేటట్టు చూసుకోవాలి. మనం రైట్ సైడ్ ఇప్పుడు రైట్ సైడ్ బిగిస్తాం, ఎందుకంటే వేసేది లెఫ్ట్ కాబట్టి రైట్ సైడ్ ఫ్రేమ్ సెట్ చేసుకోవాలి. రైట్కి వెళ్ళి కరెక్ట్గా ఉండేటట్టు చూసుకోండి. ఈ ఆర్కి పైన ఆర్కి మన క్రాస్ లేకుండా ఉండాలి. ఇలా కరెక్ట్గా టైట్గా ఫ్రేమ్ అనేది కరెక్ట్గా ముందే ఇలా సెట్ చేసుకోండి. ఎందుకంటే మనకి కింద క్లిప్పులు పెట్టేశాక క్లాత్ని లాగారనుకోండి, దానివల్ల ఏంటంటే ప్రాబ్లం అవుతుంది, ప్రాబ్లమే ముడత అనేది వస్తుంది. ఇలా ఒకసారి ఒకసారి అంతా కరెక్ట్గా సెట్ చేసుకున్న తర్వాత ఫ్రేమ్కి ఏంటంటే కొంచెం ఇట్లా కరెక్ట్గా ఇట్లా వరకు వేయదు డిజైన్ అనేది, ఫ్రేమ్ ఉన్నంత వరకు వేయదు. ఫ్రేమ్కి కొంచెం గ్యాప్లో ఒక ఒక ఇంచు గ్యాప్లోనే వేస్తాను అనమాట. ఇటు వేసిన ఇటు వేసిన ఒక ఇంచు గ్యాప్తోనే వేస్తుంది. అందుకని ఫ్రేమ్ అనేది ఇలా సెట్ చేసుకొని మన మార్కింగ్ అనేది కరెక్ట్గా ఉందో లేదో ఒకసారి చూసుకున్న తర్వాత ఈ క్లిప్పులు అనేవి టైట్ చేసుకోవాలి. టైట్ చేసుకొని కరెక్ట్గా టైట్గా ఇలా ఇలా మొత్తం ఒకసారి సమానంగా చేసుకోవాలన్నమాట. ఇలా చేసిన తర్వాత క్లిప్పులు అనేది పెట్టేసుకోవాలి. ఫ్రేమ్ అనేది ఇలా బిగించాము ఫ్రేమ్కి క్లాత్. తర్వాత మనం ఇలా హుక్ అనేది ఇలా ఉంటుంది, ఇట్లా దీనికి మనం ఈ ఫ్రేమ్ని సెట్ చేసుకోవాలి. ఇలా వచ్చేసి ఇట్లా ఈ కరెక్ట్గా దీంట్లో ఇలా సెట్ చేసి ఇలా బ్యాక్ నొక్కాలన్నమాట ఈ బ్లాక్ది. తర్వాత ఇలా వదిలేస్తే కరెక్ట్గా అట్లా సౌండ్ రావాలి. మళ్ళీ అట్లా వస్తేనే ఇట్లా ఉన్నది మళ్ళీ అట్లా వెళ్ళిపోతేనే కరెక్ట్గా మనకు ఫ్రేమ్ కరెక్ట్గా సెట్ అయినట్టు. నెక్స్ట్ వచ్చేసి డిజైన్ అనేది సెలెక్ట్ చేసుకున్నాం. ఇది కట్ పరుచుకున్నాం కదా. నెక్స్ట్ డిజైన్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇది వచ్చేసి నేను సెలెక్ట్ చేసుకున్న డిజైను. ఇక్కడ ఎప్పుడైనా సరే జీరో నుంచి స్టార్ట్ చేయకూడదు. జీరో నుంచి స్టార్ట్ చేస్తే వేరే చోట కుట్టేసిద్ది. అందుకని ఎప్పుడైనా సరే ఇట్లా జీరోలు మనకి ఇట్లా జీరోలు అనేది ఉంటుంది మనకి. అట్లా కాకుండా ఎప్పుడైనా సరే ప్లస్ నుంచి స్టార్ట్ చేయాలి. ప్లస్ నుంచి స్టార్ట్ చేసిన తర్వాత ఇది కరెక్ట్గా మనకి మనం అనుకున్న మార్కింగ్కి కరెక్ట్గా ఉందా లేదో ఒకసారి చూసుకోండి. కరెక్ట్గా ఉంది. కొంచెం అటు ఇటు కనుక మీరు అడ్జస్ట్ చేసుకోవాలి, కొంచెం కిందకి జరగాలి కదా, అలా ఎలా చేసుకోవాలనేది నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. ఇక్కడ యారో మార్క్ అనేది కనిపిస్తుంది కదా, యారో మార్క్స్ దీన్ని ఓకే చేసుకొని మనకి కొంచెం కిందకి జరగాలి కదా, ఒక టూ త్రీ టైమ్స్ అలా కింద సెట్ చేసుకోవచ్చు. లేదు ఇటు సైడ్ జరుపుకోవాలంటే ఇది, ఇటు సైడ్ జరుపుకోవాలంటే ఇది, ఇటు పైకి వెళ్ళాలంటే ఈ మార్కింగ్ అనమాట. ఎక్కువ మనం ఈ యారో మార్క్ని యూజ్ చేసుకొని మనం నెక్ జాయింట్లు కానీ ఏదైనా సెట్ చేసుకుంటాం. ఇప్పుడు అనేది చూడండి ఇలా కరెక్ట్గా అనేది వచ్చింది కదా. ఇప్పుడు ఈ కరెక్ట్గా వచ్చిన కాడ నుంచి మనం స్టార్టింగ్ స్టార్ట్ అనేది చేయాలి. ఇప్పుడు ఇది ఎంతవరకు వస్తుంది, ఈ ఇప్పుడు ఏంటంటే ఇంతకుముందు నెక్కులు అనేది కొంచెం చిన్నగా ఉండేవి, ఇప్పుడు అన్నీ nine ten nine and half అలా వస్తున్నాయి కదా, పెద్ద నెక్కులు కదా. ఈ నెక్ అనేది మనకి సరిపోద్దా సరిపోదా మన మార్కింగ్కి, అందులో నేను వన్ ఇంచ్ ఎక్కువ వేసుకోవాలన్నా కదా, అది సెట్ అయిద్దా కాదా అనేది మనం ఒకసారి ఈ ప్లస్ సింబల్ ఈ ప్లస్ సింబల్ని ఇలా నొక్కి పట్టుకుంటే అలా నీడిల్ అనేది మూవ్ అవుతూ ఉంటుంది. అది ఎంతవరకు బోర్డర్ అనేది ఎంతవరకు వేసిద్ది, డిజైన్ ఎంతవరకు వెళ్తుంది అనేది మనకి చెప్పిద్ది. అలా మూవ్ అవుతూ ఉంటాం, ఎక్కడి వరకు వచ్చిందో మనం ఒకసారి చూసుకోవాలి. మనం వేసిన మార్కింగ్కి డిజైన్ సరిపోద్దా సరిపోదా అనేది ఒకసారి ఈ ప్లస్ మైనస్ చేసుకుంటా చూసుకున్నాం అనుకోండి మనకు తెలిసిద్ది. ఇక్కడ వరకు వచ్చిద్ది. అయితే ఇక్కడ వరకు వస్తే మనం ఇక్కడ వరకు మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇక్కడ వరకే వచ్చింది కదా, మరి సరిపోదు కదా. ఏం చేయాలంటే వాళ్ళు ఎక్స్ట్రా బంచ్ అనేది ఇస్తారు మనకి, సేమ్ డిజైన్లోనే ఇంకా ఎక్స్ట్రా బంచ్ అనేది ఇస్తారు. ఆ బంచ్ని మనం ఇక్కడ యాడ్ చేయాలన్నమాట. యాడ్ చేస్తే మనకి నెక్ అనేది ఇక్కడ వరకు వస్తుంది, కొంచెం ఎక్స్ట్రానే వచ్చింది. అప్పుడు మనకి జాయింట్ చేసిన దగ్గర కూడా సరిపోకపోవటం, గ్యాప్గా రావటం అలాంటివి ఏమీ ఉండవు. ఇలా సెట్ చేసుకోవాలన్నమాట. అయితే ఇంకా దీంట్లో కూడా చాలా ఆప్షన్లు ఉన్నాయి, పెంచుకోవడం, తగ్గించుకోవడం, పర్సంటేజు, టెన్షను, స్పీడు, ఇవన్నీ ఎలా సెట్ చేయాలో నేను ఇంకొక వీడియోలో చెప్తాను. ఇక్కడ జాయింట్ అనేది కూడా నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను ఎలా చేయాలనేది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకేమైనా డౌట్లు ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి.